Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నిన్న నిన్న షూట్ చేసిన వీడియో అనమాట. సో నిన్న అయోధ్యలో రాముల వారి పూజ జరిగిందంట కదా, సో అందుకనేసి చాలామంది నిన్న ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్తే మంచిది అన్నారు. సో అందుకనేసి నేను మార్నింగ్ అయితే దీపం పెట్టాను, కానీ గుడికి మాత్రం ఈవినింగ్ వెళ్ళామన్నమాట. బట్ కాకపోతే ఫస్ట్ టైం అమీర్పేట్ దగ్గర వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటే ఆల్ ఇన్ వన్ అందరు దేవుళ్ళు ఉన్న గుడి ఉందన్నమాట అమీర్పేటలో. సో ఆ ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. బట్ కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మేము అనుకున్నది ఒకటి, అక్కడ అయినది ఒకటి. వీడియో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మీతో రెండు విషయాలు రెండు విషయాలు షేర్ చేస్తున్నా. ఒకటి నేను గుడికి వెళ్ళిన వీడియో, నెక్స్ట్ వన్ వచ్చేసి నేను హైదరాబాద్కి వచ్చే ముందు మా అమ్మకి చిన్న గోల్డ్ కొనిచ్చి వచ్చానమాట. సో అది కూడా వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను. వీడియో మాత్రం మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి.
మిడ్డీ బాగుంది, మిడ్డీలు బాగున్నాయి కదా, కలర్స్ బాగున్నాయి మిడ్డీలు అన్నీ.
అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఇది ఎక్కడ గుడి కనిపించే గుడి అమ్మవారి గుడి కదా ఎదురుగా.
అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మా అమ్మకి నేను కొనిచ్చిన చిన్న గోల్డ్ వస్తువులు ఉన్నాయి కదా, అవి కూడా ఎలా ఉన్నాయో కామెంట్లో షేర్ చేసుకోండి. ఓకే, మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
ఫ్లవర్ వాల్స్ బాగున్నాయి. అమీర్పేట అంటేనే అన్ని షాపింగ్సే. అబ్బా ఈయన దగ్గర అప్పుడు ఎప్పుడో బజ్జీలో ఏంటివో తిన్నాం, టేస్ట్ సూపర్ ఉండే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి బయటకు వచ్చిన తర్వాత. గుళ్ళో నేను గుళ్ళోకి రావాలని మార్నింగ్ నుంచి ఏం తినలే. టైం ఏమో నాలుగైతుంది. మరొంతసేపు ఉంటే కళ్ళు తిరిగి పడిపోయేలాగున్నా నేను. పొద్దున్నే వద్దాం అనుకుంటే కుదరకపాయ. అమ్మో ఓపెన్లో ఉందో క్లోజ్లో ఉందో ఏం అర్థం అవ్వట్లేదేంటి. దూల తీరింది. నాలుగింటికి వచ్చినా గుడి క్లోజ్లో ఉంది. బయట నుంచి బయటనే దండం పెట్టుకుని పోవాలా ఇప్పుడు నేను. ఇంకా ఏదో ఫస్ట్ టైం అమీర్పేటలో గుడికి ఎప్పుడు రాలే, ఒకసారి వచ్చి చూద్దాం అనుకుంటే క్లోజ్లో ఉంది. టైం ఏమో ఫోర్ థర్టీ అవుతుంది. శ్రీ హనుమాన్ దేవస్థానం అమీర్పేట్ హైదరాబాద్ సిక్స్టీన్ అంట. ఏంటో ఇదో మల్టీ టెంపుల్ అంట. అబ్బా ఈ టెంపుల్లో ఆల్మోస్ట్ అందరు దేవుళ్ళు ఉంటారంట. సో అందుకనేసి ఒకటేసారి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటే ఇప్పుడు మేము నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్దాం అనుకుని ప్రిపేర్ అయ్యి వస్తే ఈడికి వస్తే గేట్లన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలంటావు? గుడ్ గేట్కి దండం పెట్టుకొని వెళ్ళిపోదామా? అంతకుమించి ఇంకేం చేస్తాం?
రేపు పొద్దున
రేపు పొద్దున్న సరే, ఇంక చేసేదేముంది, రేపు పొద్దున వచ్చి దర్శనం చేసుకుంటా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మంచిగా తలస్నానాలు చేసి వచ్చినందుకు పోనీలే, బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోదాము. రేపు వచ్చి వ్లాగ్ షూట్ చేసుకోవచ్చు. ఏం తీసుకుంటావో? వడలు అయితే వడలు, బజ్జీలు అయితే బజ్జీలు, పునుకులు అయితే పునుకులు.
సరే అయితే అవి రెండు అవి రెండు తీసుకో, సరిపోతుంది. అదొకటి అదొకటి తినేయచ్చు. బజ్జీలు వడలు ఒక ప్లేట్ అంతే, ఎందుకంటే ఎక్కువ తినాలని ఇంట్రెస్ట్ కూడా లేదు ఇప్పుడు.
తినాలని ఇంట్రెస్ట్ ఉన్నా నాకు ఆయిల్ ఫుడ్
నాకైతే ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
పడదు నాకు ఆయిల్.
మొక్కజొన్న వడలు, మొక్కజొన్న వడలు, మిరపకాయ బజ్జీలు, పునుగులు, వడలు అన్నీ ఉన్నాయి. ఉండు, ఏ రెండు పెడితే ఎట్లా చూపిస్తా? పైన వడలు ఉన్నాయి, కింద బజ్జీలు ఉన్నాయి, కనిపించట్లేదు అవి.
జాగ్రత్త.
తొందరగా వచ్చి ఆస్తి పంపకాలు చేసేస్తే గబగబా పంచుకొని వెళ్ళిపోదాం.
నాకు చట్నీ ఇవి రెండు నువ్వే తినాలి, అవి రె- అది- ఇవి ఒకటి తిను, బజ్జీలు రెండు తిను.
ఎర్రకారం కూడా వేయి,
నల్ల కారం కూడా వేస్తాను.
ఇంక చాలు నాకే. నల్లకారం ఏడుంది ఏడా, పచ్చికారం ఉంది
గుడి ఎందుకు ఇంకా ఐదు గంటలకు తెరుస్తారా? మర్చిపోయానే, గుడికి రాక చాలా రోజులు అయిపోయి డేట్స్ టైమ్స్ అని కూడా.
చాలే. హా, గుడికి వచ్చింది ఒకటి, చేసేది ఒకటి. ఏం చేస్తాం, క్లోజ్లో ఉంది. ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, అందుకనే శుభ్రంగా తినేసి వెళ్ళిపోవడం మంచిది. Okay friends, bye bye. మళ్ళీ నువ్వు గమ్ముంటావు ఒక నిమిషము, నాకు కొట్టేసాను, నేను చెప్తాను చూసుకో. ఒక్క నిమిషం ఉండు, నీకు చెవులు కుట్టిస్తా మళ్ళీ నేను చెప్తానా.
ఇప్పుడు కొట్టాల చెవులు కాదు ఇంకా.
సరే పైన కుట్టిస్తా, ఉండు నాన్న ఒక్క నిమిషం ఆగు. ఇవి బాగున్నాయిలే, పడతాయి కదా, మళ్ళీ పెద్దవైనాయి అంటావా నా చెవులకి?
ఏది
కావాలంటే పెట్టి చూసుకోరు.
పెద్దవి కాదు, పెద్దది కాదు, గొట్టం పెద్దగా ఉండాలి నాకు.
కావా?
ఏమో మన ట్రిప్ లాగా నాకు సో విషయం పట్టింది, అది పట్టింది అంటావు.
అరిగిపోయినాయి బాగా.
ఇరిగిపోయింది ఒకటి, అది ఇరిగిపోయిందనే ఇంకా
కొన్ని ఏళ్ళు గడిచిపోయి
కొన్ని ఏళ్ళు గడిచిపోయినాయి.
పక్కన పెట్టించింది.
ఈ అమ్మ కూడా గుట్టలే
ఇది చూడు ఎట్లున్నాయో, కానీ మోడల్ బాగుండాలి కొంచెం.
నీ లోపల మొర్ర ఇరిగిపోయి ఉంటుంది.
పోయింది, ఇరుగ్గొట్టింది నా మనవరాలు ఇరుగ్గొట్టింది.
మనవరాలు ఎరగొట్టింది.
ఏ అదే వేసి లాగింది చౌకేసి,
జడ ఎంత నీకు జడ ఎంత పెట్టుకుంది
బుడ్డ మూత పెట్టుకొని వేషాల పిల్ల ఇది.
పిల్ల గచ్చి పిల్లల.
అంటే ఇంకా మామూలే, ఏం చేస్తారు ఇంకా రాళ్ళు గోకాల్సిందే పట్టుకొని.
యాడికి పోతాం, ఒంటి ఒకటిన్నర వరకు.
ఏమంటే అవి ఉంటే ఒకరుగా అందంగా కనపడతాయి అంతే. తేమ తాళందేమో, బండి తాళందేమో. గుట్టలు బాగా పెద్దగానే ఉండాలి.
పాత ఇవి ఏంది చెప్తున్నా నేను,
నెంబర్ ఇచ్చి పోక గుండు అవి సింగల్ వస్తే ఫోన్ చేస్తాను.
పాత మోడలు
అంతలా కాకుండా ఇంకా గుండు ఇంకా సన్నగా కూడా వస్తుంది.
బాగానే ఉండే, ఇంతలాగే ఉండాలి, సన్నగొద్దు నాకు.
ఉండాలి అమ్మంటే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట.
చెప్పండి మరి కంకర కడతాలే.
మా అమ్మవి పైన కలర్ గొట్టాలు అండ్ చిన్న మాటీలు
కంకర కడదాలి.
తొందరగా కానీ చేసి మావి ఎంత పడతాయో మీవి ఎంత పడతాయో అంత పోనీ ఎంత వస్తుందో ఫైనల్ బ్యాలెన్స్ వేసి చెప్పేసి నేను చెప్పేది ఏదో నేను చె
విరిగిపోయినాయి. సో అందుకనేసి మా అమ్మకి చిన్న కమ్మలు అండ్ కల్ అరమాటలు కొనిచ్చిన అనమాట. మావి ఆల్రెడీ పాత ఉండే, పాత వేసేసి ఇవి తీసుకున్నాం.
చాలా బాగున్నాయి ఇవైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది
చేతి నుంచి ఎంత ఇవ్వాలి?
మీరే పదకొండు
మనం మనం పదకొండు వందలు వేయాల.
ఈరోజు మన వ్లాగ్ అనమాట.
మేమే పదకొండు వందలు ఇవ్వాలి నీకు.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా.
ఇంకా మావి ఇన్ని వేసి కూడా
నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మంచిది.
అండ్ అలాగే ఈ వీడియో అనేది
ఇంకేమున్నాయి? ఇంకా వేసేటివి ఏం లేవులే.
అది అయినా చెప్తా.
ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే షేర్ చేసుకోండి.
నాలుగున్నర వందలు ఉన్నాయి. చక్రి అమ్మ.
ఇది.
అండ్ మా అమ్మ కమ్మలు మాటలు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూసి చెప్పండి, ఓకేనా?
అవి పదహారు వందలు ఉన్నాయి.
సపరేట్ సపరేట్ అంతా కాదు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో ముందుకు వచ్చేస్తాను.